తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సమయం ఆసన్నమైంది. పల్లెపోరులో సత్తా చాటేందుకు పార్టీలు దూకుడు పెంచుతున్నాయి. సమరానికి తేదీ ఎప్పుడు ప్రకటించినా ఎన్నికల నిర్వహణకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది. ప్రతిపక్షాలు కేడర్ను సమాయత్తం చేస్తుంటే అధికార పార్టీ సంక్షేమ పథకాలతో ప్రజల్లో దూసుకుపోయే ప్రయత్నం చేస్తోంది. ప్రభుత్వం అతి త్వరలోనే ఎన్నికలను పూర్తి చేయాలని యోచిస్తున్న తరుణంలో ఇటీవల నిర్వహించిన ఇంటింటి సర్వే ఆధారంగా రిజర్వేషన్ల ప్రక్రియను ప్రకటించాల్సి ఉంది.
తెలంగాణ ప్రభుత్వం గణతంత్ర దినోత్సవన నాలుగు ప్రతిష్టాత్మక సంక్షేమ పథకాలను ప్రారంభించడంతో త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరందుకుంది. ఈ నెలలోనే పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతున్నందున ప్రచారంతో పార్టీలు సైతం ఫోకస్ పెడుతున్నాయి. అధికార పార్టీ నుంచి మంత్రులు సైతం పంచాయతీ ఎన్నికలకు సిద్ధం కావాలని క్యాడర్కు సందేశం ఇచ్చారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాల అమలు ప్రారంభం కావడంతో గ్రామాల్లో ఎన్నికల హామీలు కలిసి వస్తాయనే లెక్కలు వేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏడాదిగా గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక అధికారుల పాలన సాగుతుంది. ప్రజా పాలక వర్గాలు లేక ఎక్కడి సమస్యలు అక్కడే పేరుకుపోయాయి. తాగునీరు, పారిశుద్ధ్యం, ఇంటి పన్నుల వసూళ్లలో ఇబ్బందులు తప్పడం లేదు. వార్డు స్థాయి సమస్యలు సైతం పరిష్కారానికి నోచుకోవడం లేదు. ప్రత్యేక అధికారులు గ్రామాల్లో అందుబాటులో ఉండడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఫలితంగా పాలన గాడి తప్పుతోందన్న వాదన వినిపిస్తుంది. గ్రామాల్లో ఏ సమస్య వచ్చినా ఎవరు జోక్యం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితి. కొన్ని చోట్ల తాజా మాజీ సర్పంచులు చొరవ తీసుకొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పంచాయతీ సమరంలో విజయానికి అధికార కాంగ్రెస్ సంక్షేమ పథకాలపైనే ఆశలు పెట్టుకుంది. స్థానిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకునే పథకాల అమలుకు వేగంగా చర్యలు తీసుకుంది. అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ లో కేడర్కు నాయకులకు మధ్య కొంత దూరం పెరిగింది. నామినేటెడ్ పదవులు అందరికీ అందకపోవడం, పార్టీలో గుర్తింపు దక్కడం లేదన్న ఆవేదనతో పార్టీ శ్రేణులు, మంత్రులు, ఎమ్మెల్యేలకు మధ్య గ్యాప్ వచ్చిందని చెబుతున్నారు. ప్రజాప్రతినిధులు తమకు సాయం కేటాయించడం లేదని కేడర్లో అసంతృప్తి నెలకొంది. పదేళ్లు ప్రతిపక్షంలో ఉండి నాటి అధికారం బీఆర్ఎస్ పై పోరాటం చేసి ఇప్పుడు కాంగ్రెస్ ను అధికారంలోకి తీసుకొచ్చిన వర్గ విభేదాలు, నేతల మధ్య ఆధిపత్య పోరు తమకు ఇబ్బంది కలిగిస్తుందని పార్టీ శ్రేణులు వాపోతున్నాయి. వ్యక్తిగత సమస్యలతో పాటు గ్రామ సమస్యలను ప్రజాప్రతినిధులకు చెప్పుకోలేని పరిస్థితి ఉందని వాపోతున్నారు. దీంతో జిల్లాలో పంచాయతీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ వర్గపోరు బహిర్గతమయ్యే అవకాశం కనిపిస్తుంది.
పంచాయతీ షెడ్యూల్ ఎప్పుడు ప్రకటించినా ఎన్నికల నిర్వహణకు యంత్రాంగం సిద్ధంగా ఉంది. ఖమ్మం జిల్లా పరిధిలో ఐదు వందల ఎనభై తొమ్మిది పంచాయతీలు, ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు వార్డులున్నాయి. ఎన్నికల నిర్వహణకు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది సిబ్బంది రెడీ అయ్యారు. జిల్లాలో పంచాయతీ ఎన్నికలకు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల రెండు మంది ఓటర్లు ఉన్నారు. బ్యాలెట్ బాక్సులు రెడీ. ఎన్నికల షెడ్యూల్ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నాలుగు వందల ఎనభై ఒక్క పంచాయతీలుండగా నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు వార్డులు, ఏడు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు మంది ఓటర్లు ఉన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పంచాయతీ ఎన్నికలతో మళ్లీ గ్రామాల్లో బలం పెంచుకోవాలని విపక్షాలు బలంగా దృష్టి పెట్టాయి. బీఆర్ఎస్ తో పాటు సిపిఎం, సిపిఐ, బీజేపీ, టీడీపీలు పంచాయతీ ఎన్నికల్లో పాగాకు కసరత్తు చేస్తున్నాయి కూడా. గెలుపోటములను పక్కన పెట్టి బరిలో ఉండడం ద్వారా గ్రామాల్లో బలం పెంచుకోవాలన్నది వారి ప్రయత్నం. ఈ క్రమంలో కాంగ్రెస్ లో వర్గ విభేదాలు తమకు కలిసి వస్తాయని విపక్షాలు ఆశిస్తున్నాయి. కొన్ని పార్టీలు కాంగ్రెస్ లో అసంతృప్తితో ఉన్న వర్గాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవచ్చని పంచాయతీ ఎన్నికల్లో సత్తా చాటాలనే ఆలోచనలో ఉన్నాయి. ఎన్నికల షెడ్యూల్ విడుదలైతే విపక్ష పార్టీలు దూకుడు పెంచే అవకాశం ఉంది. మరి రానున్న పంచాయతీ ఎన్నికల్లో ఏ పార్టీ విజయడంకా మోగిస్తుందో వేచి చూడాల్సిందే.